ఏజే క్రియేషన్స్ నిర్వాహకురాలు రవళి మేడం ఆధ్వర్యంలో జూన్ 16వ తేదీ మిస్టర్ నెల్లూరు సీజన్ 1 కార్యక్రమంలో భాగంగా ఈ నెల నిర్వహించిన ఆడిషన్స్ 20 మంది గ్రాండ్ ఫైనల్ కి ఎంపిక చేసినట్లు, జూన్ 16వ తేదీ నెల్లూరు అనిల్ గార్డెన్ నందు నిర్వహిస్తున్నట్లు రవళి మేడం మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి విచ్చేస్తున్నారని రవళి మేడం తెలియజేశారు. అమరావతి కృష్ణారెడ్డి సహాయ సహకారం ఎల్లప్పుడూ ఉండాలని ఈ కార్యక్రమంలో నిర్వాహకురాలు, పోటీదారులు, 25 కళా సంఘాల కన్వీనర్లు పాల్గొంటారని మీడియా ద్వారా తెలియజేశారు.
Okay, fine, nice. విన్నారా ఇక్కడ ఏం చెప్పారో? డస్ట్ తీయడం అండ్ ఫిట్నెస్ కోసం అండ్ ఇంకొకటి
Orphanage, old age.
Old age home service. Yes.
Awareness program అంటే పర్టికులర్లీ జనాలకి, పబ్లిక్కి దేని గురించి అయితే అవగాహన లేదు అండ్ వాళ్ళకి ఎలాంటి విషయాల్లో అవగాహన కావాలి, ఎలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అనే దానిపైన మనం ఏదైనా వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయగలిగితే definitely that is called as social awareness. So particularly India, as an India తీసుకుంటే, India is as recently has become diabetic hub. So diabetes, sugar patients చాలా ఎక్కువ అవుతున్నారు అండ్ కార్డియాక్ రిస్క్ పేషెంట్స్ కూడా చాలామంది ఎక్కువ అవుతున్నారు. And particularly uncontrolled type 2 diabetes with cardiac comorbidities like hypertension, dyslipidemia, past history of angina, PTCA, CABG, these group of patients are increasing a lot. So ఇలాంటి పేషెంట్స్కి ఒక అవగాహన, ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది డెఫినెట్గా this is the responsibility of every person, every individual, especially those are educated, and they should aware of all these things. So దీంట్లో
85 marks out of 100. Number 57, 71. Number 59, 74. Number 67, 63.
అయితే ఫ్రీగా చేస్తాను.
నాది కాదు, వేరే వాళ్ళది అనుకో.
ఫస్ట్ వాళ్ళ బడ్జెట్ అనుకుంటాను. వాళ్ళు అఫోర్డ్ చేయగలిగితే దాన్ని బట్టి చెప్తాను, లేకపోతే ఎక్కువే చెప్తాను. అంటే ఫస్ట్ వాళ్ళ budget.
You are the winner, season 1, Mister Nellore. Mister Nellore season 1, you are the winner. వాళ్ళు 2000 చెప్తారు, మీరు చేయరు కదా, మీకంటూ ఒకటి ఉంటుంది కదా. సో త్రూ అవుట్ ఈ జర్నీ మీకు ఎంత పెట్టున్నారో దానికి ఆలోచిస్తారు కదా, ఆ డిమాండ్ ఎంత చేయొచ్చు మీరు.
రౌండ్స్లో 10 10 మార్క్స్కి, 30 మార్క్స్కి, దాన్ని మేము 100కి యాడ్ చేయడం జరిగింది. అండ్ కూపెన్స్ వచ్చి 7 ఇచ్చాము. ఒక్కొక్క కూపెన్కి ఒక్కొక్క మార్క్. అండ్ నా తరపున, నా మేనేజ్మెంట్ తరపున 3 marks add, so 10 marks, so 40 marks కంప్లీట్గా. దాన్ని 100కి ప్లస్ చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు వరకు ఎవరైతే ఉన్నారో 13 మెంబర్స్ చేశారు కూపెన్స్, 13 మెంబర్స్ చేశారు. సో నెక్స్ట్ 14th వరకు కూడా చేసుకోవచ్చు, కానీ 7 మార్క్స్ ఉండవు, దానిలో కట్ ఆఫ్ ఉంటుంది, 3.5 మార్క్ యాడ్ అవుతుంది చేసిన వాళ్ళకి మాత్రమే. ఇప్పుడు మీకు 1 మార్క్ యాడ్ అవుతుంది చేసిన వాళ్ళకి. తర్వాత 14th లోపు చేసినట్లయితే 3.5 మార్క్ యాడ్ అవుతుంది. అండ్ 3 మార్క్స్ అనేది అందరికీ యాడ్ ఆన్ అవుతుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేను నెక్స్ట్ చెప్పేస్తాను. సెమీఫైనల్స్లో సేమ్ 3 రౌండ్స్ ఉంటాయి. Talent round, traditional wear, western wear. So traditional wear కంప్లీట్గా మీదే, వెస్ట్రన్ రౌండ్కి నేను డిజైన్ చేయబోతున్నాను. ట్రెడిషనల్ ఎలాగా ఏంటి అనేది నేను ఇప్పుడు డ్రెస్ కోడ్ చెప్తాను. సో మీ ఇష్టం, దాన్ని బట్టే మార్క్ ఉంటుంది. వెస్ట్రన్ రౌండ్కి మార్క్ ఉండదు. ఫస్ట్
ఆఫ్టర్నూన్ 2కి స్టార్ట్ చేసి 5 లోపల కంప్లీట్ చేసిన. చాలా బాగా అనిపించింది నాకు. మా ఫ్రెండ్ని తీసుకుని వెళ్ళి తిరిగాను, బాగా అనిపించింది, డిఫరెంట్గా అనిపించింది. ఇంతకుముందు మనం ఎప్పుడు చూసుండే ఇన్ని రోజుల్లో చాలా బాగా అనిపించింది. అండ్ విన్ అయినా లూజ్ అయినా ఏదైనా ఎక్స్పీరియన్స్ అనేది యూజ్ అవుతుంది. ఒక్క దీంట్లోనే కాదు, గేమ్ అయినా స్టడీస్ అయినా ఎగ్జామ్ అయినా ఏదైనా సక్సెస్ అనేది ఎంత ఇంపార్టెంటో ఫెయిల్యూర్ అనేది కూడా అంతే ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఫెయిల్యూర్ ఇంకా బాగా నేర్పిస్తుంది మనకి. ఆ ఎక్స్పీరియన్స్ అనేది మనకి ఫ్యూచర్లో ఒక్క ఈ ప్లాట్ఫామ్లోనే కాదు చాలా కాన్ఫిడెన్స్ని ఇస్తుంది. అది మెయింటైన్ చేసుకుంటే అంత బాగుంటుంది. Thank you.
thank you so much. AJ floor cleanings అనేది ఓన్ బ్రాండ్. అక్కడికి వచ్చి చాలామంది, నేను లోపల క్యాబిన్లో ఉంటే నవ్వుకోలేక చచ్చాను లిటరల్లీ. ఇది దేనికి, ఇది దేనికి అంటే ఇంట్లో దేనికి ఏది వాడుతున్నారో కూడా తెలీదు. అదొక బెస్ట్ ఎక్స్పీరియన్స్ కదా. అండ్ అది అఫోర్డబుల్. 100లో తీసుకువెళ్ళాలి. ఈవెంట్ అంటే ఇలా ఉండాలి, ఆర్గనైజ్ అంటే ఇలా ఉండాలి. ఒక కాంపిటీషన్ అంటే ఏదో వచ్చాము, 1000 రూపీస్ రిజిస్ట్రేషన్ అయిపోయింది, వీళ్ళందరినీ ఫైనల్స్కి తోలుకుపోతాము, అక్కడ ఏదో చేస్తాము, 3 రౌండ్స్ పెడతాము అని కాదు. జడ్జెస్ కానీ మేము కానీ, నాకు లిటరల్ నైట్ టైం 3 అయింది నేను నైట్ పడుకునేసరికి. ఈ కూపన్స్ అన్నీ ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ రాని వాళ్ళందరికీ తెలియాలి కదా, the best ఎవరు, ఎవరు చేశారు లేదు అని. అందరికీ నమస్కారం. మీడియా వాళ్ళకి thank you so much.
మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఈ మంత్ మిస్టర్ నెల్లూరు సీజన్ 1 అని ఏజే ఈవెంట్స్ ద్వారాగా చేయడం జరిగింది. ఆడిషన్ గ్రాండ్ సక్సెస్ అయింది అండ్ గ్రాండ్ సక్సెస్ చేశారు ఈ నెల్లూరు ప్రజలందరూ కూడా. ముఖ్యంగా దీనికి ఫస్ట్లీ నాకు సపోర్ట్ చేసిన అమరావతి కృష్ణారెడ్డి గారికి చాలా thanks. తర్వాత ఈ జడ్జిగా జస్వంత్ జెస్సీ అండ్ భరత్ కాంత్ గారు రావడం జరిగింది. అడ్వకేట్ ప్రసూన గారు దీనికి జడ్జిగా రావడం జరిగింది. జడ్జిమెంట్ చాలా బాగా జరిగింది, గ్రాండ్ సక్సెస్ అయింది. సో ఈరోజు మనం ఫినాలీ గురించి మాట్లాడడానికి అందరినీ ఇక్కడ తేజస్విని గ్రాండ్కి పిలవడం జరిగింది. సో ఇందులో 25 మెంబర్స్, ఫస్ట్లీ మాకు ఆడిషన్ 170 మెంబర్స్ వస్తే దాంట్లో 25 మెంబర్స్ని తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఫినాలీకి 20 మెంబర్స్ని ఫినాలీకి తీసుకోవడం జరుగుతుంది. సో ఇది చాలా బాగా ముందుకు తీసుకువెళ్ళాలని మా ఆలోచన. అలాగే ఈ మంత్ జూన్ 16న అనిల్ గార్డెన్స్లో జరగబోతుంది గ్రాండ్ ఫినాలీ. సో మీరు అందరినీ గ్రాండ్ సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. Thank you, thank you so much.
ఎట్లా ప్రోత్సహిస్తారు?
జడ్జెస్ ఎవరో చెప్తారు?
జడ్జెస్ వచ్చేసి జశ్వంత్ గారు, భరత్ ఖాన్ గారు వస్తారు, ఇంకా వేరే వాళ్ళు కూడా వస్తారు. నేను మధ్యలో రివీల్ చేయడం జరుగుతుంది.
ఇది ఇప్పుడు ఫస్ట్ టైం కాదు మేడం నెల్లూరులో జరగడం, ఎలా అనిపిస్తుంది మీకు? వీళ్ళు ఎలా ప్రోత్సహిస్తున్నారు?
చాలా మంచి రెస్పాన్స్ ఉంది. వీళ్ళు కూడా చాలామంది పార్టిసిపేట్ చేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా మేము ఏ టాస్క్ ఇచ్చినా కూడా కాంపిటీషన్గా తీసుకొని చేయడం జరుగుతుంది.
ఏమైనా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్?
అమౌంట్ ఏదైనా ఉందా?
యా, క్యాష్ ప్రైజ్ ఉంది.
నగదు.
అవి లాస్ట్లో రివీల్ చేస్తాను.
ఎంతమంది మేడం చేస్తారు? ముగ్గురేనా?
ముగ్గురు.
First, second, third.
Winner, first runner, second runner.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.